సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో నేను వినిపించబోయే ఈ కథ కొండగాలి కొన్ని కథలు పుస్తకంలోని 9వ కథ, ఇంటర్వ్యూ తర్వాత. రచయిత గురించి: గొప్ప సాహిత్యాన్ని సృష్టించి కొండగాలి భూషణంగా ప్రసిద్ధి చెందిన బోనం నాగభూషణం గారు 3 దశాబ్దాలు పైగా తన కథలతో శ్రీకాకుళ పోరాటాన్ని, గిరిజనుల జీవితాలను సాహిత్యంగా మనకు అందిస్తారు. ఆయన రచనలు సాధారణంగా కనిపించిన అద్భుతమైన వర్ణనలతో, చిన్న చిన్న వాక్యాలు, ఇరుపులతో ఉంటాయి. కథలోకి వెళదామా? ఇంటర్వ్యూ తర్వాత. బావా అంటూ పిలుస్తున్న సీతయ్యమ్మ కేకలతో కొండలు, కోనలు, అడవి, అందుగల చెట్టు, పుట్ట, లోయలు, లోయలలో ఓతునగల ప్రతి మారుమూల ప్రతిధ్వనిస్తుంది. సీతయ్యమ్మ కళ్ళు వెతుకుతున్నాయి. బావకి బదులుగా పెద్ద పెద్ద బోర్డులు కనిపిస్తున్నాయి. ఆమె గిరిజన అభ్యుదయానికి సంబంధించిన ప్రతి బోర్డు దగ్గర ఆగి అక్కడ తిరుగుతున్న మనుషుల్ని గుచ్చి గుచ్చి చూస్తుంది. సంకరంగా మారిపోయి వారి వేషభాషలు, సంతోషంగా చేస్తున్న వాళ్ళ పనులు చూసి ఆమె ఆవేశంతో ఊగిపోతుంది. పడుచు పిల్లల వెకిలి నవ్వులు, వెర్రి వేషాలు, అక్కడ గల తెల్ల చొక్కాల బాబుల కటాక్షం కోసం ఆడ మగ పెడుతున్న పరుగులు చూసి ఆమె ఆవేశం కట్టలు తెంచుకుంది. బోర్డుల వెనుక జరుగుతున్న ఘోరకలి ఆమె జ్ఞాపకపు పొరల్ని చీల్చుకుని కళ్ళ ముందు సుస్పష్టంగా మళ్ళీ మళ్ళీ కనిపించింది. సీతయ్యమ్మ బావ సంగతే మరిచిపోయింది. ఒరే ఒరోరి అన్నల్లారా, ఒరే నా తమ్ముళ్ళారా, ఎందుకిలా అయిపోయారు? ఎవరు మిమ్మల్ని ఇలా చెడిపేశారు? ఏ కుట్ర ఫలితంగా మీ కళ్ళు మూతలు పడిపోయి మీ అంతట మీరే కట్టుబానిసలైపోయి మీకేదో మంచి జరిగిపోతుందని లొంగిపోయి పొంగిపోయి ఒకరినొకరు కాకుండా విడిపోతున్నారు? క్షణికమైన లాభానికి చెడ పొంగిపోయి దళారులుగా, తార్పుడుగాళ్లుగా తయారై చెడిపోతున్నారు. అవునర్రా నా అప్పల్లారా, ఓసి నా వెర్రి చెల్లెళ్ళారా, ఎందుకు మీ అంతట మీరే కట్టుకున్న గుడ్డలు ఇప్పదీసుకుని ఎక్కమన్న కారో జీపో మోటారు సైకిలో ఎక్కి వాళ్ళు ఆడమన్న ఆట ఆడి వాళ్ళు గెంతమన్న గెంతులు గెంతి పుచ్చి పురుగులు కారిపోతున్నారు? ఎందుకు మీ బిడ్డల్ని ఎంగులి మెతుకులు తినమని ఎగదోసి ముష్టివాళ్లగా మార్చి కుష్టు నాగరికతలోకి తోసేస్తున్నారు? ఎవరు మీ మెడలు వెనక్కి తిప్పేస్తే మీరిలా మారిపోయారు?
మీ మెడలు తిప్పబోయిన వాళ్ళ మెడలు విరిచి మట్టి కరిపించిన మీ రక్తం ఏ కారణంగా ఇలా జావగారిపోయింది? మీ తిరుగుబాటు తత్వం, మీ చరిత్ర ఏమైపోయింది? మీరు ఎటు, ఏ దిక్కుమాలిన దిశకు వెళుతున్నారు? కాకి బట్టలకు బదులు కార్లు వచ్చాయి. తెల్ల తెల్లని గుడ్డల్లో తెలివిగల మనుషులు దిగారు. తుపాకులు తూటాలకు బదులు ప్లాన్లు, ప్లానిటేషన్లు, పురుగుల పెంపకాలు, అడవుల అంపకాలు. ఒకటేమిటి, దించవలసిన చెత్తనంతా దించి అందులో పీకల వరకు మిమ్మల్ని ముంచారు. మీ కళ్లకు కరకరలాడే కరెన్సీ అంది అందనట్లుగా చూపుతూ మెరిపించారు. ఎవరు పొడిచిన వెన్నుపోటు ఫలితంగా మీకు పట్టుకున్న పెను రోగం ఇది. ఎవరు ఎవరు ఎవరా ఎన్నుపోటు పొడిచారు? ఎవరు ఎవరు? సీతయ్యమ్మ సూటిగా అడుగుతుంది. సమాధానం లేదు. ఆమె మాటలు విన్నవాళ్ళు కానీ, కనీసం ఆమె వైపు కన్నెత్తి చూసిన వాళ్ళు కానీ లేరు. అలిసిపోయి మరింక మాట పెగలనంత వరకు కేక వేసి, ప్రశ్న మీద ప్రశ్న వేసి వేసి మరింక శక్తి లేక ఒక చెట్టు మొదట చతికిలబడి పోయింది. ఆమె కళ్ళు లోతుకుపోయిన అగ్నిలా జ్వలిస్తున్నాయి. ఆమె శరీరం చిక్కిపోయిన ఉద్రేకంతో ఊపిరి సెగలు సెగలుగా విడుస్తుంది. అలా ఆమె కొంతసేపు ఉండి చటాలను లేచి నిలబడింది. తేల్చుకుంటాను, వాళ్లతో కూడా తేల్చేసుకుంటాను అంటూ తన ఊరి వైపు నడిచింది. ఊరు ముందుగల వాగు దగ్గరకు నడిచింది. వాగులో నీళ్లు బురదగా రకరకాల పురుగులతో లుకలుకలాడుతున్నాయి. వాగుకు మరొక పక్కన నీరింకిపోయి బురద పేరుకుని ఊబిగా మారిపోయింది. సీతయ్యమ్మ ఊబిలో దిగబోయి మళ్ళీ తప్పుకొని జాగ్రత్తగా గట్టిగా ఉన్న వైపు తడివి తడివి అడుగులేసుకుని వాగు దాటి ఊరు చేరింది. తన ఇల్లున్న వీధి మలుపు తిరిగేసరికి అరుణ ఎదురుపడింది. చాలా హుందాగా ఉన్న ఇద్దరు ఆఫీసర్ల మధ్య కళ్ళద్దాలతో ఖరీదైన చీరలో చిరునవ్వులు ఒలకబోస్తూ ఎదురుపడింది. సీతయ్యమ్మ వర్రెత్తిపోయింది. అరుణ వైపు దూసుకొని వెళ్ళింది. చిగ్గులేదే అని చిత్కారం చేస్తూ ఫట్మని కొట్టిన దెబ్బతో అరుణ చెంప కమిలిపోయి కళ్ళద్దాలు గాల్లోకి ఎగిరిపోగా గోబ గుయ్యముంది. ఎదురుగా తల్లి, ఉద్రేకంతో ఊగిపోతున్న సీతయ్యమ్మ.
ఛీ! రంగులు మార్చిన రంకుముండా, ఇంకా నీకు ఈ చీరెందుకే? గంటకో గడియకో ఇప్పేయడానికే కదే. ఆ పని నేనే చేసి అందరితో నా కన్న కూతురు అలనాటి అరుణరుణ పతాకం చేస్తున్న పని ఇదేనని చెప్పి నీ బూటకపు నాటకం నగ్నంగా బయట పెట్టేస్తాను అంటూ అరుణ మీద పడి పైటలాగేసి చీరంతా ఊడలాగేస్తుంది. హఠాత్తుగా ఎదురైన ఈ పరిస్థితిని ఊహించని అరుణ గాబారగా చీర ఊడిపోకుండా తల్లి నుండి విడిపించుకునేందుకు ప్రయత్నిస్తుంది. రెచ్చిపోయిన సీతయ్యమ్మ కూతుర్ని నగ్నంగా చేయడానికి పెను ప్రయత్నం చేస్తుంది. పక్కనున్న ఇద్దరు ఆఫీసర్లు క్షణకాలం గాబరపడినా వెంటనే సర్దుకుని సీతయ్యమ్మని లాగి రెక్క పట్టుకుని విసిరేశారు. ఆ విసురుకి ఆమె అంత దూరంలో పడిపోయింది. అరుణ చీర సర్దుకుంటూ ఎగిరిపోయిన కళ్ళద్దాల కోసం ఎతుకుతుంది. పరిస్థితి తెలుసుకున్న ఇద్దరు ఆఫీసర్లు దూరంగా తొలగిపోయారు. దూరాన పడిపోయిన సీతయ్యమ్మ కొంతసేపు అలాగే ఉండి మళ్ళీ చటాలను లేచి ముందుకు చూసేసరికి అజయ తన ఇంటి ముందు నిలబడిన జనంతో చేతులు గాల్లో ఊపుతూ పిడికిలి బిగిస్తూ ఓట్ల ఉపన్యాసం వంపేస్తున్నాడు. సీతయ్యమ్మ ఒరే అని కపాలం పగిలినట్టు గట్టిగా కేకపెట్టి పరుగున వెళ్ళి జనం మధ్యనున్న అజయ్ జుట్టు పట్టుకుని కిందకు వంచేసి ఈపు మీద గుద్దుతూ చుట్టూ ఉన్న జనంతో, వీడు శుద్ధ చండాలుడు నాయనలారా, వీడు మాటలు నమ్మకండి, వినకండి. వీడు ఎర్ర నీళ్ళని కాషాయ కషాయాన్ని కలిపిన విషం మీకిస్తున్నాడు. జాతి జాతినే సర్వనాశనం లోనికి తోసేయడానికి దోహదం చేస్తున్న ద్రోహి, నమ్మకండి నమ్మకండి అంటున్న తల్లి నుండి అజయ్ అర్జెంటుగా ఇడిపించేసుకున్నాడు. తల్లి జుత్తు చేత్తో పట్టుకొని తల వెనక్కి వంచి ఆమె నోటి నుండి శబ్దం రాకుండా బలంగా మూసేసి, పిచ్చి ముండ, పద ఇంట్లోకి అంటూ బరబరా లాక్కుపోయాడు. వంటింట్లోకి విసిరేసి ముందు తలుపులు మూసి గొళ్ళెం పెట్టి తిరిగి వచ్చి జనంతో మామూలుగా ఏమీ జరగనట్టుగానే, అమ్మ పిచ్చిదైపోయింది పదండి అనేసి అందరినీ సాగనంపి అరుణ విషయం తెలుసుకుని కలుసుకోవడానికి వెళ్ళాడు. పెరట్లో సాయంకాలపు నీరెండలో జయ విజయలు ఎర్రగుడ్డల మీద ఏవో ఏవో గుర్తులు వేస్తున్నారు. పెరటి నిండా చిన్న చిన్న తడికలకు అంటించబడిన ఎర్రని అక్షరాలతో రాసిన కాగితాలు, వాల్ పోస్టర్లు, డోర్ పోస్టర్లు, స్టిక్కర్లు, కరపత్రాలు ఎదురెదురుగా అటుకొన్ని ఇటుకొన్ని కుప్పలుగా కనిపించాయి.
సూర్యుడు కొండల్లోకి జారిపోతూ వదిలిన ఎర్రనెర్రని కాంతిలో ఎర్రగుడ్డల మీద, వాల్ పోస్టర్ల మీద విప్లవం వర్ధిల్లాలి, కంచు ముంతకే మీ ఓటు, పులిపిల్లకే ఓటు, విప్లవానిదే విజయం స్పష్టంగా ఎర్రగా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్న ఆ అక్షరాలు సీతయ్యమ్మకు మసక మసకగా కనిపించాయి. జయ విజయులిద్దరూ నా విప్లవ నినాదం బాగుందంటే నా నినాదం మరీ బాగుందని తీవ్రాతి తీవ్రంగా వాదించుకుంటున్నారు. సీతయ్యమ్మకు వారిద్దరూ తన బిడ్డలన్న జ్ఞాపకమే పోయింది. ఎన్నో వందల వేల సంఖ్యలో చంపి వేయబడిన వారి చితిమంటల మధ్య కూసుని శవాల యొక్క మాంసం వాటాలుగా పంచుకునేందుకు కట్లాడుకుంటున్న పిశాచాల్లా కనిపించారు. ఆమె శవాలెత్తిపోయింది. ఓరి ద్రోహుల్లారా, మీ ద్రోహ చింతనకు ఎన్ని వందల మంది రత్నాల్లాంటి వారు రాలిపోయారు. ఎన్నెన్ని గ్రామాలకు గ్రామాలు తగలబడిపోయి పిల్ల పీసు అప్పలు చెల్లెళ్ళు ముసలి ముతక సర్వం పోగొట్టుకుని చావు బతుకుల మధ్య సతమతమైపోయారు. ఎన్ని కుటుంబాలకు కుటుంబాలు నిలువునా కూలిపోయాయి. సర్వం శ్మశానంగా మార్చేసి మేమే విప్లవ వారసులం, మాదే నిజమైన విప్లవం అని కాట్ల కుక్కల్లా కరుచుకుంటూ అందినంత వరకు అంకించుకుని ఇంకా ఈ జాతిని ఏ వినాశనంలోకి తోసేసి ఏ జెండా కిందకి దూరిపోయి జారిపోవడానికి చూస్తున్నారు. మీరు పెట్టిన పెడుతున్న దుకాణాలకి, చూపెడుతున్న ఎర్ర గుడ్డలకి అగ్గి పెట్టేస్తాను, మీ తలకాయలు తెగ నరుకుతాను అంటూ మూలనున్న గొండ్రగొడ్డలి తీసి బహుభీషణంగా గర్జిస్తూ గొడ్డలి ఎత్తింది. అంతా అప్పటికే గమనించి సిద్ధంగానున్న జయ విజయులు గొడ్డలి ఎత్తి మీదకి వస్తున్న తల్లి గుండెల మీద ఎన్నికల జెండాలు తగిలించిన కర్రలు తిరగేసి రెండు పోట్లు పొడిచారు. సీతయ్యమ్మ అబ్బా అని మెలికలు తిరిగిపోతూ పడిపోయింది. అపస్మారకంలో ఆమె పెదవులు మాత్రం ఏదో గొణుగుతున్నట్లుగా ఉండి ఉడిగి కదులుతున్నాయి. ఆ రాత్రి వాగు చుట్టూ తుప్పల్లో కీసురాళ్ల శబ్దం, నరికివేసిన అక్కడక్కడ మిగిలిన వృక్షాల తలల మీద మిణుగురుల పురుగులు మెరుపులు.
బహుదూరాన మిగిలిన అడవి, అందునుండి ఉండి ఉడిగి ఎనపడుతున్న వింత వింత అరుపులు. సీతయ్యమ్మ కళ్ళు తెరిసేసరికి అరుణ, అజయ, జయ, విజయులు నలుగురు. ఇది బతికితే మనకు బతుకులేదు, దీన్ని ఊబిలో తొక్కేద్దాం, పిచ్చిది వాగులో పడి చచ్చిందని ప్రచారం చేసేద్దాం అంటున్న మాటలు ఆమె చెవుల్లో పడ్డాయి. ఆమెకి అంతా అర్థమైపోయింది. సీతయ్యమ్మ బలాన్నంతా కూడదీసుకుని ఒక్కసారి గింజుకుంది. కానీ 8 చేతులు మరీ బలంగా ఊబిలోకి నొక్కేస్తున్నాయి. ఆమెలో మిగిలిన సర్వశక్తులన్నీ కంఠంలోకి తెచ్చుకుని, ద్రోహుల్లారా, మీ ద్రోహం అంతు చూడటానికి మీ తండ్రి బంధ విముక్తులై ప్రజలలో కలిసిపోయారు. ఇవాళ ఇక్కడ ఈ బురదలో నన్ను సమాధి చేస్తే మీ కుట్రలు, కృత్రిమ నాగరికతలు, మీ అబద్ధపు బతుకులు, అందుమీద మీ వ్యాఖ్యానాలు చెల్లుబడి అవుతాయనుకుంటున్నారు. అది మీ భ్రమ. ఈ భూగోళం మీద మీకంటే బలమైన ఎదవలు, తెలివైన ద్రోహులు ఎందరిని బంధించి మరెందరిని ఎన్ని హింసలు పెట్టి చంపి అంతా సరిపెట్టేశామని సంకలు గుద్దుకోలేదు. అయినా అసలు సిసలైన మీ తండ్రి ఆ రూపంలో కాకపోతే మరో రూపంలో విజృంభించి ఈ దోపిడీ వ్యవస్థను సర్వనాశనం చేసి మరీ ముందుకు నడవలేదు. అవును, అతను ముందుకే నడుస్తున్నాడు. అదుగో అదుగో అంటుండగా, నోరు ముయ్యవే ముండా, ఈ పాత పురాణం మాకు తెలియంది కాదు అనేసి అరుణ తల్లి గొంతు పిసికేస్తుండగా ఆమె బావా అని ఒక్కసారిగా చివరిసారిగా పిలిచి తల వేలవేసింది. అన్ని చేతులు కలిసి ఆమెను పూర్తిగా ఊబిలోకి నొక్కివేయగా కాళ్ళు ఆమెను అడుగంటా తొక్కివేశాయి. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కథతో రేపు కలుసుకుందాం.